సినీ నటి అనసూయ నగరంలో సందడి చేశారు. మురుగన్ సిల్క్స్ యానివర్సరీ సేల్ ను ఆమె ప్రారంభించారు.
మురుగన్ సిల్క్స్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా నగరంలో సినీ నటి అనసూయ సందడి చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సరికొత్త హంగులతో సకుటుంబ సమేతంగా షాపింగ్ చేసేలా మురుగన్ సిల్క్స్ ప్రజల ముందుకు వచ్చిందన్నారు. మహిళలు, పురుషులు, పిల్లలకు అవసరమైన అన్ని అధునాతన మోడల్స్ ఉన్న వస్త్రాలను ప్రజలకు అందుబాటులో ఉంచినట్లు చెప్పారు. పండుగల సందర్భంగా ప్రజలకు ఇష్టమైన రీతిలో ఆఫర్లను అందిస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుతం పుష్ప టూ సినిమాలో తాను నటిస్తున్నట్లు చెప్పారు.
ఒక్క నిమిషం జరగండి.
You can play so much ఈ చీరతో. You can all colored blouses.
లాస్ట్లో చూడండి అసలు వాళ్ళు ఫీల్ అవుతున్నారు.
ఇక్కడ నాకు ఆ, చాలా ఎండగా ఉంది ఇక్కడ వింటర్లోనే. గుంటూరు కారం హాట్. మన ఇక్కడ మురుగన్ సిల్క్స్ వాళ్ళు ఫస్ట్ యానివర్సరీ, వాళ్ళ మొదటి వార్షికోత్సవం చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. మీరందరూ ఈ సందర్భంగా రావడం చాలా హ్యాపీగా ఉంది. సమ్ అమేజింగ్ కలెక్షన్స్, అబ్బాయిల కోసం చాలా మంచి కుర్తాలు ఉన్నాయి. పండగ ఇక్కడే తీసేసుకోవాలి మీరు. ఎంత చక్కగా మాట వింటున్నారు.
మెంబర్స్ అందరితో పాటు ఒక్కసారి లోపలికి వెళ్ళి విజిట్ చేసేసేయండి. అలాగే బెస్ట్ ఆఫర్స్, బెస్ట్ ప్రైజెస్, మంచి ఆఫర్స్ ఉన్నాయి. అలాగే ఐదు వేలు కనుక మీరు షాపింగ్ చేసినట్లయితే రెండు వేల విలువ గల పెళ్లి పట్టు చీర ఉచితం.
హలో గుంటూరు, ఎలా ఉన్నారు అందరూ? It's very good, nice to know. నేను ఇక్కడ రావడం చాలా ఆనందంగా ఉంది నాకు. ఈరోజు మనం గుంటూరులో మురుగన్ సిల్క్స్ మొదటి వార్షికోత్సవం చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. Hearty congratulations to the entire team of Murugan Silks, Anil గారు అండ్ వంశీ గారు and his entire team. And అబ్బాయిలకి చాలా మంచి కలెక్షన్ ఉంది ఇక్కడ మురుగన్ సిల్క్స్లో. ఫెస్టివిటీస్ ఉన్నాయి, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఉంది, then Christmas త్వరలో రాబోతుంది, మరో టెన్ డేసా టెన్ డేస్లో there's Christmas, New Year and Sankranti. డెఫినెట్గా I'm sure Murugan Silks has amazing offers on their first anniversary. తప్పకుండా వచ్చి take this great opportunity. And రిలీజ్కి నాలుగైదు ఉన్నాయి, బట్ జరుగుతున్న సినిమా అయితే బట్ యా.